Hello friends, welcome back to our channel. ఈరోజు ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. My name is Sunday, welcome to our channel. ఇక లేట్ చేయకుండా let's get started.
ఒక కొత్త అప్డేట్ తోటి వచ్చాను. అప్డేట్ ఏంటంటే టీజీఎస్ఆర్టీసీ నుండి అయితే భారీ రిక్రూట్మెంట్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 9 సంవత్సరాల తర్వాత వచ్చిన ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. 220 పోస్టుల వరకు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇందులో డ్రైవర్స్కి సంబంధించి, హెల్పర్స్కి సంబంధించి అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 10th ఉంటే సరిపోతుంది. 10th memo మీ చేతులు ఉంటే మీరైతే ఈ నోటిఫికేషన్ అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్, వయసు, ఎంపిక, పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతేనే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనూ అయితే వస్తుంది. అలాగే ఈ వీడియో లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరడానికి అయితే ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్దాం. టీజీఎస్ఆర్టీసీ నుండి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి సికింద్రాబాద్ రీజియన్ అవుట్స్కట్స్కి వెళ్ళే బస్సులకి సంబంధించి డ్రైవర్ల కోసం అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుండి అయితే ఉద్యోగాలకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కాబట్టి ఇందులో ఉన్న ప్రతి పోస్టులు అయితే గవర్నమెంట్ పోస్టులు. సో అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ పోస్టుల వివరాలు చూసుకున్నట్టయితే 96 పోస్టులు అయితే ఉన్నాయి, 96 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ జీతం విషయానికి వచ్చినట్టయితే 22,496 రూపాయల వరకు అయితే మీకైతే చెల్లిస్తారు. ఇక్కడ భత్త ఖర్చు కూడా 200 వరకు రోజు వేతనం అయితే ఉంటుంది. ఈపీఎఫ్ అండ్ ఈఎస్ఐసి కూడా ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ అర్హత విషయానికి వచ్చినట్టయితే వయస్సు 23 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు అయితే ఉండాలి. 10th pass అయినా సరిపోతుంది, ఫెయిల్ అయినా సరిపోతుంది. అండ్ 8th 9th చదివినట్టు సర్టిఫికెట్లు, ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ అంటే టీసీ ఉంటే సరిపోతుంది. ఎక్కువ విద్యా అర్హత కూడా అవసరం లేదు. కాబట్టి అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ కులం సర్టిఫికెట్స్ జిరాక్స్లు and Aadhaar card xerox, bank account xerox, 4 passport size ఫోటోలు అండ్ ఆర్టీఏ క్లియరెన్స్ లెటర్, అంటే ఆర్టీఏ మీరు క్లియర్ చేసినా చేయకపోయినా పర్లేదు, డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది. హెచ్ఎంవి నుండి అయితే బ్యాడ్జ్ సంఖ్యలు, 8 నెలల అనుభవం కలిగి ఉన్న డ్రైవర్ లైసెన్స్ ఉండాలి. అంటే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది కదా, అందులో మీరు 18 మంత్స్ అయితే మీరు డ్రైవింగ్ చేసిన ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. అండ్ ఆసక్తి గల ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే ఇక్కడ నెంబర్స్ కూడా ఇచ్చాడు. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ డేట్స్ కూడా మెన్షన్ చేశాడు. 13/8/2025 నుండి, అంటే 13 నుంచి 19 వరకు అయితే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఇచ్చారు. సో అప్లై చేసుకోవడానికి ట్రై అయితే చేయండి. అండ్ ఇక్కడ ఆఫీస్ అడ్రస్ చూసుకున్నట్టయితే guides youth secretary and multi servicing దగ్గర ఉన్న ప్రగతి కాలేజ్ దగ్గర నాచారం బాబూజీ నగర్ సికింద్రాబాద్కి వెళ్ళైతే మీరు డైరెక్ట్గా మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మీరు చేయొచ్చు. లేదంటే మీరు ఈ నెంబర్స్కి కాల్ చేసి అప్లై అయితే చేయించుకోవచ్చు. అండ్ ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తేవడానికి నాకు మోటివేషన్గాను ఉంటుంది. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం మోటివేషన్గా ఉండడానికి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. And thank you for watching.